Jungle. Audio Jungle. Audio Jungle.
చలో మెడికల్ కాలేజీ. పనిలేని మంగళోడు అదేదో బొచ్చు పీకినట్టు ఇక్కడికొచ్చి మెడికల్ కాలేజీ మీరు వదిలేసిన వీటన్నిటికీ జెండాలు కట్టి అదేదో మీ సొంతంలాగా.
ఈరోజు సత్యసాయి జిల్లా కదిరి పట్టణంలో నాయి బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ మీటింగ్ జరగడం ఎందుకు ఉద్దేశం అంటే, అయ్యా బాపట్ల MLA గారు నరేంద్రరాజు గారు, మీరు చేసిన మెడికల్ కాలేజ్ ద్వారా మీరు అన్న అనిన మా నాయి బ్రాహ్మణుల గురించి ఒక బూతి పదం వాడారు. ఆ బూతి పదం ఎట్టుందంటే మేము చెప్పినడం చాలా ఇదిగా ఘోరంగా ఉంది. ప్రతి నాయకులు, ఈ నాయకుడు అనే కాదు, రాజకీయాలు ప్రతి రాజకీయ నాయకుడు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ఉమ్మడి పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, యా పార్టీ అయినా సరే మా పార్టీలో ఈ పార్టీ ఆ పార్టీ అనుకోకుండా మేము కూడా పార్టీలో పనిచేసాం, ఇప్పుడు కూడా పనిచేస్తున్నాం అని మీకు కీచకంగా మీకు అనలా. ఎందుకు అంటున్నామంటే ఒక పదాన్ని మీరు ఇదే పదే పదే చెప్పుకుంటూ పోతున్నారు. ఆ అంటే ఊత పదం అంటారు. ఊత పదం ఎక్కడైనా ఉందే ఊత పదం? రాజ్యాంగంలో రాశారా ఊత పదాన్ని మాట్లాడమని చెప్పండి. రాజ్యాంగం ఉండి ఉంటే మీరు మాట్లాడండి. రాజ్యాంగం లేనివి కూడా మీరు పెట్టి మమ్మల్ని ఉద్దేశంగా నాయకుల ఉద్దేశంగా మాట్లాడుతున్నారు. ఎంతవరకు న్యాయం? అందుకే ఈ సభ తెలియజెప్తున్నాం. ఎందుకంటే బహిరంగంగా మీరు ఎక్కడ చెప్పారో అదే బహిరంగంగా చెప్పవలసిందిగా నాయి బ్రాహ్మణులు క్షమాపణ చెప్పాల్సిందిగా కోరుచున్నాం. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద నాయి బ్రాహ్మణ సోదరులు.
కదిరి పట్టణం నాయ బ్రాహ్మణ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, నిన్న రో నిన్నటి రోజున జరిగినటువంటి ఆ మెడికల్ కాలేజీ విషయంలో ఒక ఎమ్మెల్యే గారు నాయ బ్రాహ్మణులను ఉద్దేశించి మాకు మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడడం జరిగింది. కాబట్టి మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మేము మీటింగ్ ఏర్పాటు చేసుకొని మా కార్యాచరణ ఏర్పాటు చేసుకుంటున్నాం. మీరు మా పైన చేసినటువంటి వ్యాఖ్యలకు వెనక్కి తీసుకొని మీరు ఎంత తొందరగా బహిరంగంగా క్షమాపణ చెప్పితే మా కులానికి మేము ఈ కార్యాచరణ అనేటువంటిది వీటితో ముగించగలము. లేదంటే నీ మీతో ఏమవుతుందో మీరు చేసుకోండి అనే ఉద్దేశంతో నువ్వు ముందుకు వెళ్ళావంటే మా ప్రణాళిక ఏ విధంగా ఉంటుందంటే జిల్లా వ్యాప్తంగా కాదు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనమైనటువంటి నిర్ణయాలు తీసుకుని మీ ఇంటిని ముట్టడించేదానికి కూడా సిద్ధమై మేము ఉంటామని చెప్పనేసి ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాం. అయ్యా, మీలాంటి రాజకీయ నాయకులు చాలామంది గతంలో కూడా చేశారు. వాళ్ళ పరిస్థితి ఏమైందో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మీరు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారో అంటే నాయి బ్రాహ్మణులతో ఇంత చులకనగా చూడంత అవసరం మీకు ఎందుకు వచ్చిందయ్యా? మీకు వేరే కులాలు లేవు మీకు. వాళ్ళు వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళ కులాన్ని మీరు వాడినారంటే వాళ్ళు తరిమి తరిమి కొడతారనే విషయం మీ అందరికీ కూడా తెలిసిన విషయమే అని చెప్పిన సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఒక నాయ బ్రాహ్మణుడు వాడేందో ఒక షాప్ పెట్టుకొని వాడేందో క్షౌరవృత్తి చేసుకుంటూ కాలం గడుపుతున్నట్లే వాడు ఏం మాట్లాడలేదులే, వాళ్ళన్నీ కూడా కంటే తప్పు లేదులే అని చెప్పిన మీ భావన ఉండొచ్చు. కానీ మా భావన అలాంటిది కాదు. మేము ఎవరైనా కూడా సగౌరవంగా మా షాపులకు వస్తే గౌరవించి వారికి తగిన న్యాయం చేసి వాళ్ళకి మంచిగా చేసి వాళ్ళ కట్టింగులు షేవింగ్లు చేసి పరిశుభ్రమైనటువంటి పరిశుభ్రంగా ఒక తయారు చేసి ఒక బొమ్మల మాదిరి తయారు చేసి బజార్లోకి వదులుతుంటే మీరేందో బజార్లో మీరు విర్రవీగుతున్నారు, విర్రవీగి ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నారు. పద్ధతి కాదు, పద్ధతి తెలుసుకోండి, కొంచెం జ్ఞానం తెలుసుకోండి. సంస్కారం అనేది అవసరము, బుద్ధి జ్ఞానం ఉండాలి. కొన్ని మాటలు మాట్లాడేటప్పుడు ఆలోచన చేసి మాట్లాడాలా. ఏం మాట్లాడుతున్నాంరా, ఎవరిని మాట్లాడుతున్నాంరా, ఎందుకు మాట్లాడుతున్నాంరా అనే విషయాన్ని కూడా మర్చిపోకుండా గమనించాల్సిన విషయం చాలా అవసరం అని చెప్పనేసి సభాములకు తెలుస్తున్నాం. ఇప్పటికైనా మించింది లేదు. బహిరంగంగా వచ్చి అయ్యా మీకు మీ మనోభావాలు దెబ్బతింటే మేము క్షమాపణ చెప్తున్నాను, నాది పొరపాటు అయిందని చెప్పి పబ్లిక్లోకి వచ్చి నువ్వు క్షమాపణ చెప్పు. లేదంటావా మీ చేత ఏం చేసుకోవాలంటే మేము కూడా మేము అన్ని రకాలుగా మేము సిద్ధమవుతున్నాం, మేము ధర్నా చేయగలము, స్టేట్ వైడ్ చేసి నీ ఇల్లు అయినా ముట్టడించడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పనేసి ఈ సభామూలకంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కదిరిపట్టణం నాయి బ్రాహ్మణ సేవా సంఘ ఆధ్వర్యంలో ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ముఖ్య కార్యాచరణ యొక్క మీటింగ్ ఉద్దేశం ఏమనగా, నిన్నటి రోజున బాపట్లకు చెందినటువంటి ఎమ్మెల్యే అయినటువంటి నరేంద్ర వర్మ అనే ఈ యొక్క ఈ ఎమ్మెల్యే మా కులాన్ని ఉద్దేశించి మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్నామనే ఒక ఆలోచన భాగంలో మీరు రాజకీయాల పరంగా రాజకీయాల వైపు ఏదైనా మీ ప్రతిపక్షాలు కావచ్చు, పరోక్ష పార్టీలు ఏమైనా కావచ్చు, మీరు మీ యొక్క ఎత్తిపోతలు కార్యక్రమాలు ఏమన్నా చేసుకోండి. కానీ ఈ మధ్యకాలంలో గత ప్రభుత్వంలో కూడా చూసుకుంటే అనిల్ కుమార్ యాదవ్ గారు మాజీ మినిస్టర్, ఆయన కూడా మా కులాన్ని ఉద్దేశించి దుర్భాషలాడటం జరిగింది. దుర్భాషలాడటం మళ్ళా బయటకు వచ్చి సారీ చెప్పడం, యథాతథ మామూలు ప్ర అన్నట్లు ఆ సామెత మా ఆ సామెతలాగా ఓ మాట మాట్లాడడం, తర్వాత సారీలు చెప్పడం చాలా కామన్ అయిపోయింది ఈ యొక్క ప్రజాశక్తంలో. కాబట్టి నిన్న మీరు మాట్లాడినటువంటి మా కులానికి సంబంధించినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, పనిలేని మంగళవాడు ఏదో బొచ్చు కురుగుతూ కురినాడు అనే సందర్భంలో మీరు ఊతపదంగా మాట్లాడారంట. అది ఎందుకు మాట్లాడినారు అంటే ఒళ్ళులో మీకు భయము, భక్తి, ఒక మంచి భావాల ఆలోచనలు లేవా? మేము ఈ సభాముఖంగా మేము మీకు ఇదే తెలియజేస్తున్నాం. రాజకీయ పార్టీలకు అతీతంగా తెలుగుదేశం కావచ్చు, వైసీపీ కావచ్చు, తర్వాత జనసేన కావచ్చు, కాంగ్రెస్కి ఎవరైనా కావచ్చు, మీకు ఒకటే మాట చెప్తున్నాం. ఏ కులాన్ని ముఖ్యంగా మరి మా యొక్క బీసీలకు అణగారిన వర్గాలకు సంబంధించినటువంటి ఏవైతే ఈ యొక్క కుల సామెతలు ఉన్నాయో ఆ కుల సామెతలను ఉపయోగించి మీరు మీటింగుల్లో బహిర్గతంగా మీడియా ముందు మాట్లాడటం, తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత మీరు ఇండ్లలో కూర్చొని సారీ ఏదో మాట్లాడేసిన పొరపాటుగా అనడం, ఇది సమంజసం కాదని చెప్పేసి మీ రాజకీయ నాయకులకి మేము తెలియజేసుకుంటూ మా యొక్క కుల మనోభావాలను దెబ్బతీసినటువంటి రోజులు మాకు ప్రతిసారి గుర్తుకు చేస్తూనే ఉన్నారు. మేము ఏం తప్పు చేశామయ్యా? మీకు మాత్రం ఓట్లు కావాలా, మా నాయబ్రాహ్మణ ఓట్లు, కానీ మమ్మల్నే మళ్ళీ దూషిస్తారు, మా మళ్ళీ సారీ చెప్తారు. ఇది ఏం పద్ధతి అయ్యా? అదే వేరే కులానికి మీరు మాట్లాడితే, అగ్రవర్ణాలకి మీరు మాట్లాడితే ఆ కుల అగ్రవర్ణాలు మీకు గమ్మునుంటాయా? మా పెద్దలు చెప్పినట్లు తరిమి తరిమి కొడతారయ్యా. మా చేత మా వల్ల ఏమీ కాదని చెప్పేసి ఏందో పానకంలో పుడకలాగా అదేందో పప్పులు బెల్లం పెట్టినట్లు మాకేందో ఏదో చిన్న పదవులు ఇస్తానే మేము పార్టీలకు అడుగులు మడుగులు ఎత్తుతామా? దయచేసి ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, రాష్ట్ర వ్యాప్తంగా మా కులస్తులు మనోభావాలు దెబ్బతీసేటటువంటి మాటలు మీ రాజకీయ నాయకులు మాట్లాడుతున్నారు. ఇప్పటికన్నా బుద్ధి, జ్ఞానం, సంస్కారం తెచ్చుకొని మీరు ప్రజా జీవితంలో ప్రజల సమస్యల కోసం ప్రజల యొక్క క్షేమం కోసం పాటుపడేవారైతే కుల ప్రస్తావన కానీ, కుల సామెతలు కానీ, కులం యొక్క కులం మీద దూషణలు కానీ మీరు ఎక్కడ చేయరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ఈ మళ్ళీ తర్వాత ఇలాంటివి రిపీట్ అయితే మేము రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క గ్రామ స్థాయి నుండి, జిల్లా స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా మేము మీరు మాట్లాడిన మాటలు మాట్లాడిన తర్వాత మళ్ళా బహిరంగంగా వచ్చి క్షమాపణ చెప్పడం, ఇళ్లలో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టి క్షమా చెప్ప క్షమాపణ చెప్తే మేము ఊరుకుంటే పరిస్థితుల్లో లేం. ఈరోజు అదేవిధంగా మీరు అన్ని మాటలు మాట్లాడుతున్నారు మా కులానికి సంబంధించినటువంటి మాటలు. ఈరోజు కార్పొరేట్ వ్యవస్థ మా కులంలో ఆల్రెడీ ఎంటర్ అయింది. దీని మీద నెత్తిన నోరు పెట్టుకొని మేము రాష్ట్ర వ్యాప్తంగా మా మా నాయకులంతా మేమంతా అయ్యా ప్రతి ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం, మా కులవృత్తిని మేము కాపాడుకోవాలి, మా కులవృత్తిని మేము మా కులవృత్తిని మీరు కాపాడండి. ఈ అభివృద్ధి పని మా యొక్క కులవృత్తిని గండి కొడుతున్నటువంటి కార్పొరేట్ వ్యవస్థల మీద మీరు అధికారం చూపించండి, జులుం చూపించండి అంటే మా కులాల మీద ఎందుకు జులుం చూపిస్తారు మీరు? ఇప్పటికన్నా మారండి. కుల అభివృద్ధి కోసము మేము ఎంతగానో మేము శ్రమిస్తున్నాం. మాకు తెలుగుదేశం పార్టీ అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా కులస్తులు చాలా అభిమానించే వాళ్ళయ్యా. ఇప్పటికైనా గుర్తు తెచ్చుకోండి, మా పార్టీలతో అవసరం లేదు. ఒకే మేము వ్యక్తులుగా చెప్తున్నాం, మాకు సిగ్గు, లజ్జ, అభిమానం అన్నీ ఉన్నాయి. మా యొక్క కులస్తుల మీద కానీ, మా కులం మీద ఉన్నటువంటి కులం మీద కానీ మీరు దయచేసి దుష్ప్రచారం, అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడితే నెక్స్ట్ రాబోయే రోజుల్లో మీకు తగిన శాస్తి చెప్తామని తగిన శాస్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి, పెద్దలకి, అందరికీ తెలియజేస్తున్నాం. రాష్ట్ర నాయీ బ్రాహ్మణుల నాయకులు కూడా మేము ఒకటే తెలియజేస్తున్నాం, అయ్యా మీరు కూడా మీకు పదవులు వచ్చాయంటే అది కులం తరపు నుంచి వచ్చాయి కానీ మీ యొక్క ఐడెంటిటీ ద్వారా రాలేదని చెప్పేసి మీరు కూడా ఖండించాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర నాయ బ్రాహ్మణ నాయకులు కూడా మేము తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు మరి కృష్ణ హెయిర్ స్టైల్ నందు ఈరోజు పాత్రికేయ మిత్రుల విలేకరుల సమావేశానికి విచ్చేసినటువంటి విలేకరులకి మరియు పాత్రికేయులకి మా యొక్క కుల పెద్దలకి ధన్యవాదాలు, సోదరులకి అభినందనలు. ఏదైతే ఈ రాష్ట్రంలో గడిచిన ముప్పై గంటల నుండి వాడి వేడిగా ఒక చర్చ జరుగుతుంది. ఒక మా కుల బాంధవ్యులు ఒక ఆందోళనకరంగా మరి ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితులు దాపరించాయి. దీనికంతా కారణము బాపట్ల శాసనసభ్యులు, ఆయన పేరు కూడా నేను చెప్పదలుచుకోలేదు, ఎలాంటే సభ్య సమాజం తల దించుకునే విధంగా భారత రాజ్యాంగం పట్ల బాధ్యతమైనటువంటి ఆ యొక్క పదవిలో ఉండి ఎమ్మెల్యే శాసనసభ్యులు మరి ఆ ఒక్క నియో ఏదైతే నియోజకవర్గం ఉందో ఆ నియోజకవర్గానికి ప్రథమ పౌరుడు. మరి ఆయన్ని గెలిపించడానికి మా కుల బాంధవ్యులు కూడా ఎవరైతే ఆ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి మా అక్కలు, మా అన్నలు, మా తాతలు, మా యొక్క చెల్లెళ్ళు, మా యొక్క అన్నలు ఓట్లు కూడా వేశారు. మరి ఆయనకి కొంచెం కూడా కృతజ్ఞత భావం లేనటువంటి వ్యక్తి ఆ ఒక్క శాసనసభ్యుడు, బాపట్ల శాసనసభ్యుడు. మరి ఆయన నిన్న ఏదో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారనేటువంటి పరిస్థితులు దాపరిస్తున్నాయి అని వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళు ఏదో పిలుపునిచ్చారు. మీ మీ పార్టీల్లో మీరు మీరు ఏదైనా మాట్లాడి సంతోషం, కానీ అవహేళన చేస్తూ పని లేని మంగలి బొచ్చు బీగినాడు అని. అవునయ్యా, ఈరోజు మేము చెప్తున్నాం, మా కుటుంబ సభ్యులు లేకపోతే మీ తాతలు మీ ముత్తాతలు మంత్రసాని మీ ముత్తాతలకి పురుడు పోసింది మా ఇంటి ఆడబిడ్డ మంత్రసానయ్యా, అది తెలుసుకో, జ్ఞానం లేని వ్యక్తి. అలాగే నీకు ఆనాడు పూర్వము మీ తాతలకి మీ ముత్తాతలకు వైద్యం చేసినోడు మంగళోడు మావోడు. నువ్వు చెప్పిన మాటకి నేను చెప్తున్నా, నువ్వు ఏమిటోడో నేను చెప్పదలుచుకోవాలా. నీకు ఇంగిత జ్ఞానం లేదు, మాకు ఇంగిత జ్ఞానం ఉంది. బావి ప్రపంచంలో బ్రతుకుతున్నాం అనేటువంటి ఆలోచన జ్ఞానం మాకుంది. దేనికంటే అంత అవహేళనగా మాట్లాడుతున్నాం. గతంలో కూడా మనం ఒకసారి చూసాం, గతంలో కూడా చాలామంది తెలంగాణలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, చాలామంది చాలా ప్రభుత్వ గత ప్రభుత్వాలు కావచ్చు, నేటి ప్రభుత్వంగా అంతకుముందు ప్రభుత్వాలు కూడా పనిలేని మంగలి పిలిచి తల కొరిగినను అనేది, పనిలేని మంగలి పిల్లి తల కొరిగినను. కొంచెమన్నా ఇంగిత జ్ఞానం ఉందా, బుద్ధి జ్ఞానం ఉందా? మీ తల్లిదండ్రులు నేర్పించినటువంటి మీ యొక్క రాజకీయ పార్టీల అధినేతలు చెప్పినటువంటి సంస్కృతి ఇదేనా, సాంప్రదాయం ఇదేనా అని ఆయనకి చెప్తున్నాం. మరొక్కసారి అయ్యా రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కూడా మేము ఒకటే తెలియజేస్తుంటాం. అలాగే అన్ని పార్టీలు, వైఎస్ఆర్ కావచ్చు, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, లెఫ్ట్ పార్టీలు అందరూ కూడా ప్రజాప్రతినిధులకి ఈ యొక్క ఏదైతే మాకి చులకనగా మాట్లాడేటువంటి మాటల్ని మీరు కూడా ఖండించాల్సినటువంటి, పార్టీలకు అతీతంగా చెప్పాల్సినటువంటి బాధ్యత మీ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకి నేర్పించాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. అలాగే మేము ఇంకోటి కూడా అడుగుతున్నాం, కొన్ని వందల వేల సంవత్సరాల ఈ వృత్తిని నమ్ముకొని జీవిస్తున్నటువంటి మాకి రక్షణ కుల దూషణ రక్షణ కుల రక్షణ, మా కుల రక్షణ అంటే మా కులానికి సంబంధించినటువంటి మా వృత్తిని కాపాడుకోవడానికి, మా వ్యక్తులు కాపాడుకోవడానికి ప్రత్యేకమైనటువంటి చట్టం అవసరము అనేటువంటిది. మా వాళ్ళు తెలియక అక్కడక్కడ పేటెంట్ హక్కు అడుగుతున్నారు. పేటెంట్ హక్కు కాదండి, రాజ్యాంగ పరంగా మనకు కావాల్సినటువంటిది కేవలం రక్షణ చట్టమే కావాలి. ఈ చట్టం చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఎలాంటే మనకి యథా రాజా తదా ప్రజ, ఎక్కడ చూసినా మన వాళ్ళ మీద దాడులు జరుగుతున్నాయి, దౌర్జన్యాలు జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి, హత్యాచారాలు జరుగుతున్నాయి, కుల దూషణ జరుగుతుంది, కులము ఏదైతే మా వృత్తిని దోచుకునేటువంటి పరిస్థితులు కూడా జరుగుతున్నాయి. రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు పద్దెనిమిది సంఘాలని చెప్తున్నారు. పద్దెనిమిది సంఘాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు ఉన్నారు నాతో పాటు. మనమంతా కూడా తెలుసుకోవాల్సినటువంటి బాధ్యత ఒకటే ఉంది. మనం ఎక్కడ పోతున్నాము, మన సంస్కృతి సాంప్రదాయం ఎక్కడ పోతున్నటువంటి ఇంగిత జ్ఞానము మనం కోల్పోతున్నామా అని నాకు ఆందోళన చెందుతున్నా. కనుక అందరం కూడా ఏకం కావాల్సినటువంటి పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా మన ఈగోలను పక్కన పెట్టి మన కుల వృత్తి ఏదైతే క్షౌర వృత్తిని కాపాడుకోవడానికి పెద్ద ఎత్తున గ్రామీణ స్థాయి నుండి మండలము, మండలం నుండి నియోజకవర్గం, నియోజకవర్గం నుండి జిల్లా, జిల్లా నుండి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అంకిత భావంతో పనిచేయాల్సినటువంటి, చేపించుకోవాల్సినటువంటి, మన యొక్క సత్తా చూపించాల్సినటువంటి అవసరం దాపరిస్తుంది. లేదంటే మన వృత్తులు నాలుగు కోల్పోయాం, ఈ ఐదో వృత్తి కోల్పోతే మన బిడ్డలు మనము అడకతినేటువంటి పరిస్థితులు దాపరిస్తున్నాయి. ఇదంతా గుర్తించుకోవాలి. యూపీ వాళ్ళు అంటున్నారు, బీహార్ వాళ్ళు అంటున్నారు, కార్పొరేట్ శక్తులు వస్తున్నాయి. మన కన్నతల్లి లాంటి మన వృత్తిని మనం కాపాడుకోలేకపోతే ఎట్లా? అలాగే మన వృత్తిని కాపాడుకుంటూ మన మీద దాడులు, దౌర్జన్యాలు, అన్యాయాలు, ఆకృత్యాలు చేసేటువంటి వ్యక్తులకి తగు గుణపాఠం చెప్తూ మనకి రక్షణ చట్టం అవసరం ఉన్నదని, ఆసన్న ఆ చట్టం తీసుకురావాల్సినటువంటి పరిస్థితులు ఆసన్నమైందని గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, అలాగే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే లెఫ్ట్ పార్టీ ఏదైతే సిపిఐ, సిపిఎం, లోక్సత్తా అన్ని పార్టీల అధినేతలకు కూడా విజ్ఞప్తి, మీరందరూ కూడా మాకి సహాయ సహకారాలు అందిస్తారని స్థలం తెలియజేసుకుంటూ మరొకసారి బాపట్ల MLA గారు, మీకు చిత్తశుద్ధి ఉంటే, మీ జ్ఞానం ఉంటే, మీకు ఆలోచన జ్ఞానం ఉంటే మీరు ఎమ్మెల్యే గారే ఖచ్చితంగా ఎమ్మెల్యే అనుకుంటున్నామేమో, అనుకో అనుకోవాలనుకుంటే మా బైక్ క్షమాపణ మా వ్యక్తులకి ఏదైతే నువ్వు వర్డ్ మాట్లాడావో, ఏదైతే లూజ్ టాక్ మాట్లాడావో ఆ నోటితోనే మా క్షమించు అని ఎక్కడైతే నువ్వు చెప్పావో ఆ ప్లేస్లోనే క్షమాపణ అడగాల్సినటువంటి బాధ్యత నీకు ఉంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.